Hello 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 hello. Welcome to Icon Ganesh sir official YouTube channel. Good evening everybody. మనం తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ ఇప్పుడు మనం చూడబోతున్నాం, రైట్? మరి ఈ లైవ్ క్లాస్కి సంబంధించినటువంటి అంశాలను మనం చూసే ముందట మనం గ్రూప్ టూకు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను ప్రారంభించడం జరిగింది. వీటి కోసం ఒక రెండు మూడు ముచ్చట్లు చెప్తాం, రైట్? ఏమంటున్నామంటే మనం group two marathon live క్లాసెస్ను ప్రారంభించడం జరిగింది. Group two marathon live classes అనేటివి ప్రారంభించడం జరిగింది. మరి ఈ లైవ్ క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి icon Ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకుని group two marathon live క్లాసెస్ను మీరు పొందవచ్చు, ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే అదేవిధంగా మనము vro జీపీఓకు సంబంధించినటువంటి marathon live క్లాసెస్ని మండే రోజున మనం ప్రారంభించడం జరుగుతుంది. marathon live క్లాసెస్ని జీపీఓ మరియు విఆర్ఓకు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను మనము మండే రోజున ప్రారంభిస్తున్నాం. మరి ఈ కోర్సెస్ కావాలి అనుకున్న వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి ఈ క్లాసెస్ను పొందవచ్చు, ఓకేనా అండి? మరి అదేవిధంగా ఇంకొక బంపర్ ఆఫర్ అనేది telangana culture ఉచితంగా అందించడం జరుగుతుంది. telangana culture మనము ఈ యొక్క telangana culture లైవ్ క్లాసెస్ని మీకు ఫ్రీగా అందించడం జరుగుతుంది. కేవలం ఇది వన్ రూపీ తోటే మీకు అందిస్తున్నాం. Geography chapter wise exam సిరీస్ని geography chapter wise exam సిరీస్ని మీకు కేవలం పది రూపాయలకే అందించడం జరుగుతుంది. చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని మీకు కేవలం పది రూపాయలతోనే అందించడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి icon Ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ క్లాసెస్ను పొందవచ్చు. ఓకే, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ నంబర్కి కాల్ చేయండి. Double eight nine seven three five nine one double eight అనే నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ను మీరు పొందవచ్చు. ఓకే రైట్. ఇప్పుడు మనం తెలంగాణ ఉద్యమ చరిత్రలో భాగంగా ఏ అంశాన్ని చూస్తున్నాము అంటే నిన్నటి క్లాస్లో దీనికి సంబంధించినటువంటి ముచ్చట్లు చూసినాం.
మరి ఈరోజు క్లాస్లో మనం ఏ అంశాన్ని మాట్లాడుకోబోతున్నాము అంటే తెలంగాణ ఉద్యమ చరిత్రలో మనం సాలార్జంగ్ సంస్కరణల దగ్గర ఉన్నాం. ఎక్కడున్నాం అంటున్నామండి? ఈ యొక్క సాలార్జంగ్ సంస్కరణల దగ్గర ఉన్నాం. మరి ఈ సాలార్జంగ్ సంస్కరణలలో మరి అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చిండు. దాంట్లో నేను ఇప్పుడు మీకు పరిపాలనా సంస్కరణల గురించి మాట్లాడినా. పరిపాలనా సంస్కరణలలో భాగంగా పద్దెనిమిది వందల అరవై నాలుగులో సాలార్జంగ్ గారు రెవెన్యూ బోర్డుని ఏర్పాటు చేసిండు. పద్దెనిమిది వందల అరవై ఏడులో కేంద్ర రెవెన్యూ శాఖను ఏర్పాటు చేసిండు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో ఒక నోటిఫికేషన్ విడుదల చేసిండు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో మంత్రి మండలిని ఈయన ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నా. దేన్ని ఏర్పాటు చేసిండు అంటున్నామండి? మంత్రి మండలిని ఏర్పాటు చేశాడు అని చెప్తున్నా. ఎప్పుడు అంటున్నామండి? ఇక్కడ రాస్తుంది చూడండి, సాలార్జంగ్ సంబంధించినటువంటి టాపిక్ ను. ఈ సాలార్జంగ్ సంస్కరణలలో భాగంగా మనం ఏ టాపిక్ చూస్తున్నాము అంటే సాలార్జంగ్ సంస్కరణలు. దీంట్లో భాగంగా యొక్క పాలనా సంస్కరణలు మనం చూడబోతున్నాం. దేన్ని చూస్తున్నాం సార్? పాలనా సంస్కరణలు అంటున్నా. ఈ పాలనా సంస్కరణల్లో మనం చూసేటువంటి ముచ్చట ఏమిటి అంటే యొక్క మంత్రి మండలి నుంచి మనం స్టార్ట్, దేని నుంచి స్టార్ట్ చేద్దామంటున్నామండి? మంత్రి మండలి నుంచి మనము స్టార్ట్ చేసుకుందాం. రైట్. సాలార్జంగ్ ఒకటి పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో మంత్రి మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. దేన్ని ఏర్పాటు చేసిండు అంటున్నామండి? మంత్రి మండలిని ఏర్పాటు చేసిండు అంటున్నా. ఏ ఇయర్లో? పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో సాలార్జంగ్ ఒకటి మంత్రి మండలిని ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ దేన్ని ఏర్పాటు చేసిండు అంటున్నామండి? మంత్రి మండలిని ఏర్పాటు చేసినాడు అంటున్నా. ఏ ఇయర్లో ఏర్పాటు చేసిండు? పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో సాలార్జంగ్ ఒకటి మంత్రి మండలిని ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. ఓకేనా? మరి ఈ మంత్రి మండలికే మరొక పేరు ఏమిటి అంటే దీన్ని ఏమన్నారు అంటే సదరుల్ మిహం అని చెప్పి పిలిచినాము అంటున్నా. ఏమంటున్నామంటే దీన్ని ఏమని పిలిచినాము అంటున్నా? సదరుల్ మిహం అని చెప్పి పిలిచినాము అంటున్నా. దేన్ని సదరుల్ మిహము అని చెప్పి పిలిచినాం? మంత్రి మండలిని ఏమని పిలిచినాము అంటే సదర్ ఉల్ మిహం అని చెప్పి పిలిచినాం. ఓకేనా? ఎవరి కాలంలో? అసఫ్ జాహీల కాలంలో సాలార్జంగ్ ఒకటి మంత్రి మండలిని ఏర్పాటు చేసిండు. ఆ మంత్రి మండలిని నేను ఏమంటున్నానంటే సదర్ ఉల్ మిహం అని చెప్పి పిలుస్తున్నాం.
మరి ఈ మంత్రి మండలిలో ఎన్ని శాఖలు ఉన్నాయి అంటే నాలుగు శాఖలు కలవు. మంత్రి మండలిలో ఎన్ని శాఖలు ఉన్నాయి అంటే నాలుగు శాఖలు ఈ మంత్రి మండలిలో ఉన్నవి అని చెప్పి నేను మాట్లాడుతున్నా అంటున్నా. రైట్, మంత్రి మండలిలో ఎన్ని శాఖలు ఉన్నాయి అంటే దీంట్లో నాలుగు శాఖలు కలవు అని చెప్తున్నా. సార్ ఇక్కడ రాస్తున్నాం చూడండి సార్, మంత్రి మండలి ఎన్ని శాఖలు కలవు అంటున్నామండి? నాలుగు శాఖలు కలవు అంటున్నా. మరి నాలుగు శాఖలు ఏమిటి? మంత్రి మండలిలో ఎన్ని శాఖలు ఉన్నాయి అంటున్నామండి? నాలుగు శాఖలు కలవు అని చెప్తున్నా. మరి ఈ మంత్రి మండలిలో ఉన్నటువంటి నాలుగు శాఖలు ఏమిటి అన్నప్పుడు ఒక్కొక్క దాని పేరు రాస్తాం. ఒకటి రెవెన్యూ మంత్రి అంటున్నా. సార్ ఏం పేరు? రెవెన్యూ మంత్రిత్వ శాఖ అని చెప్పి ఏమంటున్నామండి? రెవెన్యూ మంత్రిత్వ శాఖ అని చెప్తున్నా. రెండోది ఏమంటున్నాము అంటే ఈ యొక్క న్యాయ శాఖ అని చెప్తున్నా. ఏంటి సార్ న్యాయ శాఖ మంత్రిత్వ అంటున్నాం. నెక్స్ట్ గా పోతే మరొక శాఖ ఏమిటి అంటే పోలీస్ శాఖ అని చెప్తున్నా. ఏంటి సార్? పోలీస్ శాఖ. ఓకేనా? నెక్స్ట్ గా పోతే మరొక శాఖ ఏమిటి అంటే పోలీస్ శాఖ తర్వాత మిసిలేనియస్ శాఖ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? మిసిలేనియస్ శాఖ అని చెప్పి పిలుస్తున్నాను. సార్ ఏమంటున్నాం? మిసిలేనియస్ శాఖ అని చెప్పి పిలుస్తున్నాం. అసఫ్ జాహీల కాలంలో మంత్రి మండలిలో మనకి ఎన్ని శాఖలు ఉన్నాయి అంటే నాలుగు శాఖలు కలవు అని చెప్పి నేను మాట్లాడతాను అంటున్నా. ఆ నాలుగు శాఖలు ఏమిటి అంటే ఒక్కొక్కటిగా నేను ఇప్పుడు బోర్డు మీద రాసిన. ఒకటి రెవెన్యూ శాఖ, ఒకటి న్యాయ శాఖ, పోలీస్ శాఖ, మరొక దాని పేరు ఏం పేరు అంటున్నాము అంటే మిసిలేనియస్ శాఖ అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఓకేనా? ఏమేమంటున్నామండి? ఈ నాలుగు శాఖల పేరు ఇక్కడ మనం ప్రస్తావించినాం. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ నాలుగు శాఖలలో మీకు రెవెన్యూ శాఖ అంటే తెలుసు. ఏమంటున్నామండి? రెవెన్యూ శాఖ తెలుసు మీకు, తెలుసు. మరి ఇప్పుడు రెవెన్యూ శాఖ తెలుసు కాబట్టి నేను ఏమంటున్నామంటే రెవెన్యూ శాఖ మంత్రి ఎవరో కూడా తెలియాలి. ఓకేనా? రెవెన్యూ శాఖ మంత్రి ఎవరు చెప్పగలుగుతారు ఎవరన్నా? సాలార్జంగ్ ఒకటి పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఈ యొక్క మంత్రిత్వ శాఖలను ఏర్పాటు చేసి మంత్రి మండలిని ఏర్పాటు చేసి దాంట్లో నాలుగు శాఖలు అని చెప్పిన. ఆ నాలుగు శాఖలలో ఏమిటి అంటే ఒకటి రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, పోలీస్ శాఖ, మిస్లేనియస్. రెవెన్యూ మంత్రిత్వ శాఖ. మరి రెవెన్యూ శాఖ మంత్రిగా మనం ఎవరిని పిలుస్తున్నాము అంటే ముకారం ఉద్దుల్లా బహదూర్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటామండి? ముకారం ఉద్దుల్లా బహదూర్ అని చెప్పి పిలుస్తున్నా. ఎవరిని ముకారం ఉద్దుల్లా బహదూర్ అంటున్నా? రెవెన్యూ మంత్రిత్వ శాఖ తొలి మంత్రిగా ఎవరు నియమించబడ్డారు అంటే ముకారం ఉద్దుల్లా బహదూర్. సార్ ఏం పేరు అంటున్నా? ముకారం ఉద్దుల్లా బహదూర్ అనేవాడు రెవెన్యూ మంత్రిత్వ శాఖ యొక్క మొదటి మంత్రిగా మనం పేర్కొనడం జరుగుతుంది. ఏం పేరు అంటున్నామండి? ముకారం ఉద్దుల్లా బహదూర్ అని చెప్తున్నా. ఓకేనా? ఇకపోతే నెక్స్ట్ న్యాయశాఖ మంత్రి ఎవరు? న్యాయశాఖ మంత్రి ఎవరు అని చెప్పి అడుగుతున్నా. మీకు సాధ్యమైతేనే ఆన్సర్ చేయండి, లేకుంటే నేనే చెప్తాను. ఈ యొక్క న్యాయశాఖ మంత్రిగా మనం ఎవరిని తీసుకున్నాము అంటే బషీర్ ఉద్దుల్లా బహదూర్. ఏం పేరు అంటామండి? బషీర్ ఉద్దుల్లా బహదూర్ అనే వారిని మనం న్యాయశాఖ మంత్రిగా తీసుకోవడం జరిగింది అంటున్నా. సరే, ఏం పేరు? బషీర్ ఉద్దుల్లా బహదూర్ అని చెప్పి పిలుస్తున్నా. ఓకే, నెక్స్ట్ పోలీస్ శాఖ మంత్రిగా ఎవరిని గుర్తిస్తున్నాం? పోలీస్ శాఖ మంత్రిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే ఆయన పేరు ఏం పేరు అంటే శంషీర్ జంగ్ బహదూర్ అని చెప్పి పిలుస్తున్నా. ఏమంటున్నామండి? శంషీర్ ఉద్దుల్లా బహదూర్ అంటున్నా. పోలీస్ శాఖ మంత్రి ఎవరు అంటే శంషీర్ ఉద్దుల్లా బహదూర్. ఏం పేరు సార్? శంషీర్ ఉద్దుల్లా బహదూర్ అనే వ్యక్తిని పోలీస్ శాఖ మంత్రి అని చెప్పి పిలుస్తున్నాం. ఇకపోతే మిసిలేనియస్ శాఖ మంత్రిగా మనం ఎవరిని పేర్కొంటున్నామంటే సాహెబ్ జంగ్ బహదూర్ గారిని. ఎవరిని అంటున్నామండి? సాహెబ్ జంగ్ బహదూర్ గారిని మనం ఏమని పిలుస్తున్నాము అంటే ఈ యొక్క సాహెబ్ జంగ్ బహదూర్ గారిని మిసిలేనియస్ మంత్రి అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏం పేరు అంటామండి? ఈ యొక్క సాహెబ్ జంగ్ బహదూర్ మిసిలేనియస్ మినిస్టర్ అని చెప్పి పిలుస్తున్నాం. ఇక్కడ మనకు తెలియాల్సినటువంటి ముచ్చట్లు ఏమిటి అంటే ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సినటువంటి ముచ్చట్లు ఏమిటి అన్నప్పుడు చూడండి, ఇక్కడ రెవెన్యూ మంత్రిత్వ శాఖగా ఎవరు వచ్చినారు? ముకారముద్దుల్లా బహదూర్ అనేవాడు వచ్చినాడు. న్యాయశాఖ మంత్రి బషీరుద్దుల్లా బహదూర్, పోలీస్ శాఖ మంత్రి శంషీరుద్దుల్లా బహదూర్, మిసిలేనియస్ శాఖ మంత్రిగా సాహెబ్ జంగ్ బహదూర్ గారిని మనం గుర్తిస్తున్నాము అని చెప్తున్నాం. ఇక్కడ రెవెన్యూ శాఖ మంత్రిగా వచ్చినటువంటి ముకారముద్దుల్లా బహదూర్ గారి రెవెన్యూ బోర్డు యొక్క తొలి అధ్యక్షుడిగా నియమించబడ్డాడు. దేని యొక్క తొలి అధ్యక్షుడు అంటున్నా? రెవెన్యూ బోర్డు యొక్క తొలి అధ్యక్షుడిగా ఇతడు నియమించబడినాడు అంటున్నా. ఎవరు నియమించబడ్డారు?
రెవెన్యూ బోర్డు యొక్క తొలి అధ్యక్షుడిగా ఎవరిని నియమించినాం అన్నప్పుడు వెంటనే మనం ఒక పేరు చెప్పాలి. ఏం పేరు అంటున్నామండి? ముకారం ఉద్దుల్లా బహదూర్ రెవెన్యూ మంత్రిత్వ శాఖ యొక్క తొలి అధ్యక్షుడు అని చెప్పి, అంటే రెవెన్యూ బోర్డు యొక్క తొలి అధ్యక్షుడిగా ఇతడిని మనం గుర్తించడం జరుగుతుంది అంటున్నా. ఎవరిని? ముకారం ఉద్దుల్లా బహదూర్ గారిని. ఈయన తర్వాత మనకు న్యాయశాఖ మంత్రి బషీరుద్దుల్లా బహదూర్. నెక్స్ట్ ఇక పోతే ఇంకొక పేరు చెప్పాలి, ఈ యొక్క పోలీస్ శాఖ మంత్రి షంషీరుద్దుల్లా బహదూర్. ఈ నాలుగు పేర్లు మీకు తెలుసు. ఇప్పుడు ఇందులో మీకు తెలియదు ఏదైనా ఉన్నదా అంటే అది ఏముచ్చట అంటే రైట్, ఆ పెద్ద మనిషి పేరు ఏం పేరు అంటున్నామంటే మిసిలేనియస్ శాఖ సాహెబ్ జంగ్ బహదూర్ అని చెప్తున్నాం. ఓకేనా? ఇప్పుడు ఈ మిసిలేనియస్ శాఖ గురించి నేను మాట్లాడాలి, కరెక్టే కదా? మిసిలేనియస్ శాఖ అంటే మీలో ఎంతో మందికి తెలుసు. తెలిసిన వాళ్ళు ఒక్కసారి ఆన్సర్ చేయండి, తెలియకపోతే నేను చెప్తాను. మిసిలేనియస్ శాఖ మంత్రి అంటే మీలో ఎంతమందికి తెలుసు? రైట్, తెలియకపోతే నేను చెప్తా. మిసిలేనియస్ శాఖ మంత్రి అంటున్నాం సాహెబ్ జంగ్ బహదూర్. ఇప్పుడు ఆ మిసిలేనియస్ మినిస్ట్రీ గురించి నేను చెప్తా. రైట్, ఏమని రాస్తున్నా ఇక్కడ? మిసిలేనియస్ ఏమని రాస్తున్నామండి? మిసిలేనియస్ అని రాస్తున్నా. మిసిలేనియస్ అంటే అర్థం ఏమిటి అని చెప్పి మీకు తెలియాలి. మిసిలేనియస్ శాఖ అంటే ఏమంటారు అంటే దీనిని ఇతరుల శాఖ అని కూడా గుర్తించడం జరుగుతుంది. మిసిలేనియస్ శాఖనే ఏమంటున్నామంటే ఇతరుల శాఖ అని కూడా దీన్ని గుర్తిస్తున్నాం. ఏమంటున్నామంటే దీన్నే ఇతరుల శాఖ అని చెప్పి పిలుస్తున్నాం. ఈ మిసిలేనియస్ శాఖలో మనకు ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయంటే ఇందులో నాలుగు శాఖలు ఉంటాయి అధ్యక్ష. మిసిలేనియస్ శాఖలోనే మనకు నాలుగు శాఖలు ఉంటాయి. అందులో ఒకటి ఏమంటున్నాము అంటే విద్యాశాఖ అని చెప్పి. దీంట్లోనే మనకి ఏమంటున్నాయి అంటున్నామండి ఈ యొక్క విద్యాశాఖ అని చెప్పి పిలుస్తాం. ఏమంటున్నామండి? విద్యాశాఖ. ఓకేనా? నెక్స్ట్ మరొక శాఖ ఏమిటి అంటే ఆరోగ్య శాఖ అని చెప్తున్నా. ఏమంటున్నామండి? ఆరోగ్య శాఖ. మరొకటి ఏమంటున్నాము అంటే ఈ యొక్క పురపాలక శాఖ అని చెప్పి పిలుస్తాం. ఏం సార్ ఏమంటున్నా? పురపాలక శాఖ అని చెప్తున్నా. నెక్స్ట్ ఇక పోతే మరొకటి వస్తుంది, దాని పేరు ఏం పేరు అంటున్నామంటే ప్రజా పనుల శాఖ. ఏం పేరు? ప్రజా పనుల. ఈ నాలుగు శాఖలను కలిపి మనం ఏమని పిలుస్తున్నాము అంటే ఈ నాలుగు శాఖలను కలిపి మిసిలేనియస్ మినిస్ట్రీ అంటున్నాం. ఈ నాలుగు శాఖలను కలిపి మనం ఏమంటున్నాము అంటే మిసిలేనియస్ మినిస్ట్రీ అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏమని పిలుస్తున్నాం? ఈ నాలుగింటిని కలిపి మిసిలేనియస్ మినిస్ట్రీ అని చెప్పి నేను పిలుస్తున్నా. రైట్. విద్యాశాఖ, ఆరోగ్య శాఖ, పురపాలక శాఖ, ప్రజా పనుల శాఖ.
సో ఈ నాలుగింటిని కలిపి మనం ఏమంటున్నాం? మిసిలేనియస్ మినిస్ట్రీ అని చెప్పి మాట్లాడతాం. రేపు ప్రొద్దున క్వశ్చన్ అడుగుతాడు. ఏమని క్వశ్చన్ అడుగుతాడు అంటే సాలార్ జంగ్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ఎన్ని మంత్రిత్వ శాఖలను ఏర్పాటు చేసినాడు అని అడుగుతాడు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో సాలార్ జంగ్ గారు ఎన్ని మంత్రిత్వ శాఖలను ఏర్పాటు చేశాడు అని చెప్పి క్వశ్చన్ అడుగుతాడు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో సాలార్ జంగ్ గారు ఎన్ని మంత్రిత్వ శాఖలను ఏర్పాటు చేసినాడు అంటే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ఇతడు ప్రధానంగా ఏడు మంత్రిత్వ శాఖలను ఏర్పాటు చేసినాడు అంటున్నా. ఎన్ని అంటున్నామండి? ఏడు మంత్రిత్వ శాఖలను ఏర్పాటు చేయడం జరిగినది అంటున్నా. ఎన్ని మంత్రిత్వ శాఖలు అంటున్నామండి? ఏడు మంత్రిత్వ శాఖలను ఇతడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏడు మంత్రిత్వ శాఖలు ఏమిటి అంటే ఒకటి విద్య, వైద్యం, పురపాలక, ప్రజా పనులు, రెవెన్యూ, పోలీస్, న్యాయం. ఈ మొత్తం కలిపితే ఎన్నైనాయి అంటే ఏడు మంత్రిత్వ శాఖలు వచ్చినాయి అంటున్నా. ఇవి ఎవరి కాలంలో వచ్చినాయి అంటే ఈ యొక్క సాలార్ జంగ్ కాలంలో రావడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతాను. ఓకేనా? ఇప్పుడు క్వశ్చన్ అడుగుతాడు, తొలి విద్యాశాఖ మంత్రి ఎవరు అని అడుగుతాడు. ఫాస్ట్ గా ఆన్సర్ ఇవ్వాలి. తొలి విద్యాశాఖ మంత్రి ఎవరు అన్నప్పుడు అన్నింటినీ ఒకటే ఆన్సర్, ఎవరు? సాహెబ్ జంగ్ బహదూర్ అని చెప్పాలి. తొలి విద్యాశాఖ మంత్రి ఎవరు అంటే సాహెబ్ జంగ్ బహదూర్. తొలి వైద్య శాఖ మంత్రి, తొలి ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు అన్నప్పుడు Sahib Jung Bahadur. Municipality minister Sahib Jung Bahadur. ఈ యొక్క పబ్లిక్ వర్క్ మినిస్టర్ ఎవరు అంటే సాహెబ్ జంగ్ బహదూర్ అని చెప్పి పిలుస్తున్నా. సో ఇవన్నీ ఒకే ఆప్షన్ కిందికి వస్తాయి అంటున్నా. ఇప్పుడు రెవెన్యూ మినిస్టర్ ఎవరు? ముకారాముతుల్లా బహదూర్. పోలీస్ మినిస్టర్ ఎవరు? షంషీరుద్దుల్లా బహదూర్. జ్యుడిషియల్ మినిస్టర్ ఎవరు? రైట్, బషీరుద్దుల్లా బహదూర్. ఎయిటీన్ సిక్స్టీ నైన్లో ఎన్ని మంత్రిత్వ శాఖలు ఏర్పాటైనాయి? ఈ యొక్క ఏడు మంత్రిత్వ శాఖలు అనేటివి ఏర్పాటు అవ్వడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడాను. అయిపోయి అర్థమైందా? రైట్. ఇట్లా మనకు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో మంత్రి మండలి అనేది ఏర్పాటైంది. మరి ఈ మంత్రి మండలికి మరొక పేరు ఏమిటి అంటే రైట్ సదర్ ఉల్ మిహం అని చెప్పి పిలుస్తున్నా. ఈ మంత్రి మండలిని ఏమని పిలుస్తున్నాము అంటే సదర్ ఉల్ మిహం అని చెప్పి పిలుస్తున్నాం. దేన్ని పిలుస్తున్నాం అంటే సదర్ ఉల్ మిహం అని. ఈ మంత్రి మండలిని మనం సదర్ ఉల్ మిహము అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది అంట. Okay right. ఇప్పుడు సాలార్ జంగ్ గారు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి సమయంలో ఓవరాల్ గా మొత్తం ఎన్ని శాఖలు ఏర్పాటు చేసినాడు అంటే పద్నాలుగు శాఖలను ఏర్పాటు చేసినాడు. సాలార్ జంగ్ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి సమయంలో ఇక్కడ రాస్తుంది చూడండి, సాలార్ జంగ్ అనే వ్యక్తి ప్రధానమంత్రిగా పనిచేసినప్పుడు మొత్తం ఓవరాల్గా పద్నాలుగు శాఖలను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. ఎన్ని శాఖలు ఏర్పాటు చేసినాడు? పద్నాలుగు శాఖలను ఈయన ఏర్పాటు చేసినాడు సాలార్జంగ్ అంటున్నా. ఆ పద్నాలుగు శాఖలు ఏమిటి అని అడిగితే ఫటాఫట్ ఆన్సర్ ఇస్తా చూడండి. ఆల్రెడీ మీకు ఇక్కడ ఒక ఏడు శాఖలు ఇంట్రడ్యూస్ చేసిన. అవి ఏంటి అంటే ఎయిటీన్ సిక్స్టీ నైన్లో వచ్చినటువంటి శాఖలు ఏంటి ఏంటి అమ్మా? ఎయిటీన్ సిక్స్టీ నైన్లో వచ్చినవి. ఎయిటీన్ సిక్స్టీ నైన్లో ఏడు శాఖలు వచ్చినాయి అని చెప్పినాం. ఎన్ని శాఖలు వచ్చినాయి ఎయిటీన్ సిక్స్టీ నైన్లో? ఏడు శాఖలు. అవి ఏంటి ఏంటి ఒక్కొక్కటి ఇక్కడ రాస్తా. రెవెన్యూ, ఓకేనా? అరే మంచిగా రాయ. రెవెన్యూ, విద్య, వైద్యం, నెక్స్ట్ పురపాలక, ఓకే, నెక్స్ట్ ప్రజా పనులు, ఓకే, నెక్స్ట్ పోలీస్, న్యాయం. ఏమంటామండి? పోలీస్ ప్లస్ న్యాయం. ఎన్ని అమ్మా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఎయిటీన్ సిక్స్టీ నైన్ ఎన్ని వచ్చినాయి? ఏడు శాఖలు వచ్చినాయి. నెక్స్ట్ పద్దెనిమిది వందల అరవై ఏడులో ఈయన గనుల శాఖను ఏర్పాటు చేసినాడు. ఏ ఇయర్లో అంటున్నామండి? పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరంలో సాలార్జంగ్ ఒకటి గనుల శాఖను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సరే, ఏ శాఖ ఏర్పాటు చేసిండు? గనుల శాఖ. ఎప్పుడు ఏర్పాటు చేసిండు అంటున్నామండి? పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరంలో సాలార్జంగ్ ఒకటి గనుల శాఖను ఏర్పాటు చేసిండు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో ఇతడు అటవీ శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. ఏ ఇయర్లా? పద్దెనిమిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది సంవత్సరాల మధ్య కాలంలో, పద్దెనిమిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది సంవత్సరాల మధ్య కాలంలో ఈయన అడవుల శాఖను ఏర్పాటు చేసిండు. ఎవరు? సాలార్జంగ్. ఏ శాఖను ఏర్పాటు చేసిండు అంటున్నామండి? అడవుల శాఖ. ఏ ఇయర్లో ఏర్పాటు చేసిండు అంటున్నా? పద్దెనిమిది వందల అరవై ఏడు అరవై ఎనిమిదిలో. నెక్స్ట్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఇతడు కేంద్ర ఈనాం కార్యాలయమును ఏర్పాటు చేసిండు. ఏ ఇయర్లో అంటున్నామండి? పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఈయన దేన్ని ఏర్పాటు చేసినాడు అంటే కేంద్ర ఈనాం కార్యాలయ శాఖను ఏర్పాటు చేసినాడు అని చెప్తున్నా. ఏ శాఖను ఏర్పాటు చేసినాడు అంటే కేంద్ర ఈనాం కార్యాలయ శాఖ ఏర్పాటు చేసిండు అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇదే పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఈయన రెవెన్యూ సర్వే అండ్ సెటిల్మెంట్ శాఖను ఏర్పాటు చేసినాడు అంటున్నాం. ఏ ఇయర్లో? పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో సాలార్జంగ్ ఒకటి రెవెన్యూ సర్వే అండ్ సెటిల్మెంట్ శాఖను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ దేన్ని ఏర్పాటు చేసిండు? రెవెన్యూ సర్వే అండ్ సెటిల్మెంట్ శాఖ ఎప్పుడు ఏర్పాటైంది? పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో రెవెన్యూ సర్వే అండ్ సెటిల్మెంట్ శాఖను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. ఎవరు ఏర్పాటు చేసినారు అంటున్నామండి? సాలార్జంగ్ గారు. సో ఒకటి రెండు మూడు నాలుగు, ఇంకెన్ని కావాలి? ఇంకొక మూడు శాఖలు కావాలి. నెక్స్ట్ పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో ఈయన ఇరిగేషన్ శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో ఇతడు ఏ శాఖ ఏర్పాటు చేసినాడు అంటే ఇరిగేషన్ శాఖ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ ఇదే పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో ఇతడు గెజిట్ శాఖను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ దేన్ని ఏర్పాటు చేసిండు? గెజిట్ శాఖను. నెక్స్ట్ గా పోతే పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరంలో ఈయన మరొక శాఖను ఏర్పాటు చేసినాడు అంటున్నా. అదే ఏమిటి అంటే సెన్సెస్ శాఖ అని చెప్తున్నా. ఏమంటామండి? సెన్సెస్ శాఖ పద్దెనిమిది వందల ఎనభైలో ఏర్పాటు చేయడం జరిగింది. సార్ దేన్ని ఏర్పాటు చేసిందంటున్నామండి? ఈ యొక్క గెజిట్ శాఖ, సెన్సస్ శాఖ, ఇరిగేషన్ శాఖ, రెవెన్యూ సర్వే అండ్ సెటిల్మెంట్, కేంద్ర ఇనాం కార్యాలయం, అడవుల శాఖ, గనుల శాఖ, ఇట్లా ఇవి ఒక ఏడు డిపార్ట్మెంట్స్ ని ఈయన ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ ఎన్ని డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసినాడు అంటున్నామండి? ఏడు డిపార్ట్మెంట్లను ఈయన ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. ఎవరు ఏర్పాటు చేసినారంటామండి ఏడు డిపార్ట్మెంట్లను? సాలార్జంగ్ ఒకటి ఏర్పాటు చేసిండు. సో ఓవరాల్ గా చూసుకుంటే ఈయన మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్లను ఏర్పాటు చేసినాడు అంటే పద్నాలుగు శాఖలను సాలార్జంగ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. సార్ ఎన్ని శాఖలు ఏర్పాటు చేసినాడు అంటామండి? పద్నాలుగు శాఖలు సాలార్జంగ్ ఒకటి ఈ యొక్క తన యొక్క పరిపాలనా కాలంలో ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. ఓకేనా? మరి ఇతడు రాజ్యాన్ని ఎన్ని సుబాలుగా విభజించాడు అంటే ఇతడు రాజ్యాన్ని ఐదు సుబాలుగా విభజించడం జరిగినది అని చెప్తున్నాం. రైట్. సాలార్జంగ్ ఒకటి రాజ్యమును ఎన్ని సుబాలుగా విభజించాడు అంటే ఐదు సుబాలుగా విభజించడం జరిగినది అంటున్నాం. ఇతడు రాజ్యమును ఎన్ని సుబాలుగా విభజించాడు అంటే సాలార్జంగ్ ఒకటి రాజ్యమును ఐదు సుబాలుగా విభజించడం జరిగినది అని చెప్తున్నా. రాజ్యమును ఎన్ని సుబాలుగా విభజించాడు అంటున్నామండి? ఈ యొక్క ఐదు సుబాలుగా విభజించారు. ఎవరు విభజించారు? సాలార్జంగ్ ఒకటి. అసఫ్జాహీల కాలంలో సాలార్జంగ్ అనేవాడు రాజ్య పరిపాలన ప్రధానమంత్రిగా పనిచేస్తున్నటువంటి సమయంలో రాజ్యమును ఐదు సుబాలుగా విభజించినాడు అంటున్నా. సార్ ఎన్ని సుబాలుగా విభజించాడు అని చెప్పి నేను అడుగుతా, ఐదు సుబాలుగా విభజించినాడు. సారు మరి ఐదు శుభాలు ఏందో చెప్తావాను అని మీకు డౌట్ రావాలి. మరి ఐదు శుభాలుగా మనం వేటిని వేటిని గుర్తిస్తున్నాం అన్నప్పుడు చూడండి, ఒకటి ఉత్తర శుభ. ఫస్ట్ దిక్కులు వేస్తాను, దాని ప్రకారం మీకు ఎక్స్ప్లెనేషన్. మనకు మొత్తం ఎన్ని దిక్కులు ఉంటాయి? నాలుగు దిక్కులు ఉంటాయి. ఇప్పుడు ఆ నాలుగు దిక్కుల బొమ్మ నేను వేస్తాను. ఏంటిది అంటే ఒక క్యాంపస్ తీసుకుంటాయి. ఇది నార్త్, ఇది సౌత్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్. ఓకేనా? ఇకపోతే ఇది ఒకటి స్పెషల్ కూడా వచ్చింది, ఇది నార్త్ వెస్ట్ అని చెప్తుంది. ఓకేనా? ఇప్పుడు రాస్తాను చూడండి శుభాలను. ఇది ఏమంటున్నా అంటే ఉత్తర శుభ అంట. సార్ ఇది ఏంటి సార్? ఉత్తర శుభ. ఓ సార్ ఏంది ఇది? ఉత్తర శుభ అని చెప్పి. ఇది దక్షిణ శుభ అంటున్నా. సార్ ఏంది? దక్షిణ శుభ. ఓకే, నెక్స్ట్ మరి ఇదేంటి సారు? పశ్చిమ శుభ. ఏంటిది? పశ్చిమ శుభ అంటున్నా. ఓకే, మరి ఇదేంటి సార్? తూర్పు శుభ అని చెప్పి పిలుస్తున్నా. రైట్, ఇదేమంటున్నామండి? తూర్పు శుభ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏంటిది ఇది? తూర్పు శుభ అని చెప్పి పిలుస్తున్నాం. మరి గదేంటి సారు అని మీకు అనిపిస్తుంది కదా, దాన్ని ఏమంటున్నామంటే వాయువ్య శుభ అని చెప్పి పిలుస్తున్నాం. దీన్ని ఏమంటున్నాము అంటే వాయువ్య శుభ అని చెప్పి దీన్ని ఏమంటున్నాం సార్? వాయువ్య శుభ అని చెప్పి పిలుస్తున్నాం. అర్థమైందా? రైట్. ఇప్పుడు చెప్పండి, రాజ్యాన్ని ఎన్ని శుభాలుగా విభజించాడు? సాలార్జంగ్ ఒకటి రాజ్యమును ఐదు శుభాలుగా విభజించడం జరిగినది. ఆ ఐదు శుభాలు ఏమిటి అంటే ఉత్తర శుభ, దక్షిణ శుభ, పశ్చిమ శుభ, తూర్పు శుభ, వాయువ్య శుభ. మరి ఎందుకు విభజించాడు శుభాలు అన్నప్పుడు పరిపాలనా సౌలభ్యం కోసం సాలార్జంగ్ వన్ రాజ్యాన్ని విభజించి పరిపాలించాడు. మరి ఇతడు రాజ్యాన్ని ఎలా విభజించాడు అంటే ఉత్తర శుభ, దక్షిణ శుభ, పశ్చిమ శుభ, తూర్పు శుభ, వాయువ్య శుభాలుగా ఈయన విభజించడం జరిగినది అంటున్నా. ఎవరండి ఎవరండి? సాలార్జంగ్ ఒకటండి. ఎవరంటున్నామండి?